హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అయితే మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఇదైతే నిన్నటి వీడియోనే, అంటే ఇది పార్ట్ 2 పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్. మీతో ఒక విషయం చెప్పాలనేసి నేనైతే వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేమంటే ఈరోజు సండే కదా, ఈరోజు అయితే చర్చికి పోయేసి వచ్చి మళ్ళా షాప్కి అయితే పోయినా మధ్యాహ్నం అయింది. అంటే మధ్య 11:30 వరకు చర్చ్ అయింది. చర్చ్ అయిన తర్వాత ఇంకా మధ్య ఇంటికి వచ్చేసినాము ఆటోలో. ఇంటికి వచ్చి ఒక గంట అట్లా రెస్ట్ తీసుకొని మధ్యాహ్నంగా షాప్కి అయితే బయలుదేరిన. షాప్కి వెళ్ళినాక ఇంకా బ్లౌజులు అయితే ఇప్పుడు ఒక 5-6 బ్లౌజులు, 6 బ్లౌజులు స్టిచ్చింగ్ కటింగ్ కంప్లీట్ చేసేసి రేపు కుట్టాలనేసి స్టిచ్చింగ్ కంప్లీట్ చేసి మళ్ళా కటింగ్ కంప్లీట్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ అయితే 2 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. స్టిచ్చింగ్ చేసేసి మళ్ళా ఇంటికి వచ్చింటి. మా అమ్మ అన్నం తినేకి రమ్మనే వాళ్ళకు వచ్చింటి. మళ్ళా నేను రాకనే మా సాత్విక్ కొన్ని ఇంటికాడ షాప్ కాడ పెట్టేసి వచ్చింటే వాడు ఉండే వేరే కస్టమర్ అయితే వచ్చిండే. ఆ యొక్క కూడా మనకు పాత కస్టమరే, ముందు నుంచి బ్లౌజులు అయితే ఇస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే ఏమంటారు, ఒక 3 నెలలకు 4 నెలలకు అట్లా ఇస్తుంది. రెగ్యులర్ కస్టమరే కానీ మరీ వారానికో నెలకు అట్లా అయితే ఇవ్వదు. ఒక 3 నెలలకు 4 నెలలకు అట్లా 1 2 3, ఒకటి ఎప్పుడు ఇవ్వలేదులే, 3 బ్లౌజులు 4 బ్లౌజులు అట్లా ఇస్తూ ఉంటుంది. ఈరోజు అయితే ఒక 2 ప్లెయిన్ జాకెట్లు ఒక లైనింగ్ జాకెట్ అయితే ఇచ్చింది కుట్టిమనేసి. మళ్ళీ అయితే రేట్ చెప్పిన, నాకు ఆల్రెడీ రేట్ తెలుసు కానీ తగ్గించుకోమని చెప్తే రేట్ తగ్గించుకోమ్మా అని. నాకైతే నేను ముందుటి నుంచి నీకు ఎంతో కొంత నేను తగ్గిస్తానే ఉండా కదా అంటే, అవును తగ్గించినావులే అని సరే అనేసి ఆ అక్క అయితే కాసేపు కూర్చొని మాట్లాడుకుంటుని. ఆ అక్క అయితే వాళ్ళ ఊర్లోనే వేరే అక్క కుట్టించింటే బ్లౌజులు బాగున్నాయి అని చెప్పా. అవునక్క బాగున్నాయి నీట్గానే, చాలా రోజుల నుంచి అక్క అయితే నా దగ్గరే కుట్టించుకుంటుంది కదక్క అంటే, అవునమ్మా తెలుసు కదా నాకు కూడా అని, బాగుండాయి ఆ పాప వేసుకుంటే అని చెప్పా అక్క. మళ్ళీ వండుకొని అదే నా మీద ఇట్లా రేటు పెంచినానని గొడవకొచ్చింది ఒక యక్క. జాకెట్లు బాగా కుట్టినలేదని అని చెప్పినాను కదా, ఆ ఊరు ఎక్కే. ఈ అక్క గొడవకేం రాదు. ఈ అక్క చెప్పినంత ఒక రూపాయి తగ్గించుకోమ్మా అంటుంది. దాంట్లో తప్పేముందండి? ఎవరన్నా కానీ మనమైనా అడుగుతాము, రూపాయి తగ్గించుకొని ఎక్కడికన్నా పోయినా ఏ వస్తువు కొన్నా మనము అడుగుతాం కదా. ఇంకా అడుగుతారు వాళ్ళు, కుదరదుకా ఇట్లకా అట్లకా అంటే ఈ మాట ఆ మాట అన్నామనుకో, సరేలేమ్మా అంటారు అంతే. కానీ కొంతమంది కస్టమర్లు అయితే అట్లా ఉండరు. ఇంత రేటే ఇస్తాము, ఇట్లే తీసుకో అంటారు. లేకపోతే బాగా కుట్టిండ్లు అనేసి లెక్క కట్టేస్తారు మనకు. మన పని మీద మనం, మన వర్క్ ఎట్లుందనేది మనకు కూడా తెలుసు కదా, దాన్ని బట్టి మనం రేట్ తీసుకుంటాము. నేనైతే కంపల్సరీ అట్లనే తీసుకుంటాను. నా వర్క్ బాగుంది, నేను బాగా కుట్టినా, కష్టపడినా, నీట్గా కుట్టినా, డబ్బులు ఎందుకు తగ్గించల్లా? ఏమన్నా జాకెట్ అనేది ఒకసారి కుట్టించుకుంటే కొన్ని ఏండ్లు వేసుకోవచ్చు, కనీసం అంటే ఒక 5-6 ఏండ్లైనా వేసుకోవచ్చు దాన్ని. జాకెట్లు ఆ చీరలు ఒకసారి చీర కొంటే 5-6 ఏండ్లు 10 ఏండ్లైనా ఉంటాయి. కొంతమంది దగ్గర అయితే ఇప్పటికీ ఉన్నాయి పాతకాలం చీరలు అయితే. అట్లా జాకెట్లు ఏందో చాలా ఏండ్లు అయితే జాకెట్లు పట్టవు, కానీ ఒక 5-6 ఏండ్ల వరకు మనం కుట్టిన జాకెట్లు ఖర్చు పెట్టుకుంటే, అంటే ఎక్స్ట్రా కుట్లకు క్లాత్ పెడితే కొన్ని ఏండ్లు వేసుకోవచ్చు. అట్లాంటి జాకెట్లు మనము కుడతాండేది 100, 150, 200 ఆ లెక్కలో కుడతాం. అది ఇచ్చేకి ఎంత బాధపడతారో కొంతమంది. ఈ అక్క అయితే ఏం బాధపడలేదు, కానీ తగ్గించుకొనింది. ఇట్లా అంటే సరే ఒక 10 రూపాయలు తగ్గించుకుంటాను నేనైతే, అంత కస్టమర్లు బాధేసుకోకూడదు కదా అనేసి సరేలేక అట్లా అవుతుందిలే అంట. 10 రూపాయలు పోతుందో వస్తుందో చూడను, తీసుకుంటా అంతేగాని ఆయమ్మ కూడా అంతే. నేను సరేలే అనేసి ఆ రోజు రేటు ఇట్లా ఇచ్చినప్పుడు నేను గమ్మున అయిపోయినా ఉన్నీలే అని. ఆయమ్మే ఇట్లా నా బాగా కుట్టినలా అది ఇది అని మాట్లాడిందే కానీ నేనైతే ఏం మాట్లాడలా కస్టమర్లతో. అయితే మాట్లాడకూడదు అనుకుంటా, కానీ కొంతమంది అట్లా మాట్లాడిస్తారు. అయినా పర్వాలేదులేండి, అందరూ మనం అందరూ ఉన్నట్లే ఉండరు కదా. మళ్ళా అక్క సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి మా ఛానల్.